పండుకి మా బావ అంటే చాలా ఇష్టం, చాలా అంటే చాలా ఇష్టం. ఓకే, నాకు చిన్న డిస్కషన్ నడుస్తుంది.
ముచ్చమంతా చిమ్మేచేసి గుండెల్లో నా గుండె తీసి ప్రాణమంతా నీకే పెట్టి ప్రాణంలో నా ప్రాణం పెట్టి
ఎందుకే
ఎందుకు వచ్చింది మరి?
నోట్లో మాట వస్తుంది. పిలు అసలే అది నా
అది పిలవాలా? నీతో నాకెందుకు రా పూక, వంద మంది ఉన్నారు రోడ్ల మీద.
వంద మంది వేరు.
అది నిజం. చేతి నన్ను అరే
ఏదైనా బావి కోసం నొక్కుతుంది ఇప్పుడు. అమ్మా ఇది ఎంత కంఫర్ట్గా అవుతుందో బా. ఓకే,
ఎవరి కంఫర్ట్లు అనుకున్నా ఏం చేస్తాం చెప్పండి.
నీలాలనలో నీలాలనలో ఇక నా కన్నా మహారాణి.
సో గాయస్ నేను అయ్యా, నేను నా మరదల మీద వేస్తా.
నేను వేస్తా.
బాయ్, నువ్వు
సావిత్రిలాగా ఆనాటి ఒకటి శ్రీదేవి హైట్ ఉన్న బ్యూటీ, ఈ రెండిట్లో పోటీ.
ననే మెరుపే సాగరా ఈ గమనం నీదిరా.
గమనం కదా,
వెళ్తావా?
తళాంకు తక జం తదీం తనక జం తళాంకు తక జం తదీం తనక జం తళ.
வாராய் நான் உன்னை தேடி வந்தே.
సో మా బావ మా బావకు అర్థమవుతుంది. మా బావ వచ్చినప్పటి నుంచి ఒక సావ తెంగుతుండు, బావ పండు ఇంకా నేను ఇష్టపడుతున్నా నేను ఇష్టపడుతున్నా అంటే, బావ జమానా జమానా అయిపోయింది బావ, ఇంకా నా మీద ఇష్టం ఉంటే నేను చేయలేను, అసలు ఇష్టం లేదు పండు అంటే యాక్టింగ్ చెప్తా అంటే, లేదు బాబా నిన్న మేము ఫామ్ హౌస్ పోయినా ఇటు పోయినా ఇక్కడ పోయినా నీ గురించి మాట్లాడుతుంటే అయినప్పుడు నీ పేరు ఎత్తున్నట్టు మరి తిత్తారు మళ్ళీ అట్లుంటుంది మనం అంటే ఏమో.
సో గాయస్ ఏంటంటే మా బావకైతే అర్థం అవ్వట్లేదు, పండుగకి మా బావ అంటే చాలా ఇష్టం, చాలా అంటే చాలా ఇష్టం.
సరే బా చెప్పా, నాకు తెలియాలి అంటే నాకు తెలుసు, కాకపోతే ఇప్పుడు నేను నమ్మా, ఎందుకంటే ఇప్పుడు నన్ను మర్చిపోయింది.
అది నీకు తెలియాలి. సరే ఒక పని చేద్దాం, నేనే నిరూపిస్తా, అది నేను ఇష్టపడుతుందని చెప్పి నిరూపిస్తా.
ఏంది
ఇప్పటికీ స్టిల్ ఇప్పటికీ నువ్వేమైనా చెయ్యి.
అయ్యో అయ్యో నిరూపిస్తావు అంటే సరే బా, నా మీద ప్రేమ అంటుంది కదా, సరే ఇప్పుడు పిలుస్తా. ఇప్పుడు నా ముందర యాక్టింగ్ చేస్తుంది, ఏమని చెప్తే ఏ లేదు గీదా అని అంటది.
అది యాక్టింగ్ కాదు బావా,
కాకపోతే నేను లేనప్పుడు నేను లేనప్పుడు నీ గురించి మాట్లా నువ్వు మాట్లాడతా అని చెప్పినావు, సరే నువ్వు ఇట్లా చెప్పినావు కరెక్ట్ రైట్.
చెప్పినా.
ఇప్పుడు నేను పిలుస్తా, మళ్ళీ యాక్టింగ్ చేస్తా నా మీద ప్రేమ లేదా. నేనేమంటా అంటే నువ్వు మంచిగా మాట్లాడి, ఏమో మా బావ ఏదో డేర్ ఇస్తాడంట, ఆ డేర్ కట్టి చేయి, నీ ప్రేమ ఎంత స్వచ్ఛమైనదో చూపివని చెప్పు, అప్పుడు నేను నమ్ముతా.
ఓకే,
పండు ఇంకా నన్ను ఇష్టపడుతుందని
నా మాట కాదన్న కాదనకుండా చేస్తుంది, నా మాట కాదనకుండా చేస్తుంది.
ఇష్టపడుతుందని చెప్పు. రైట్, చలో రెడీ?
Hundred percent. చలో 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 Pandu
సరే పిలు బా, నువ్వు. Guys, been diet, okay?
అవునా?
ఇలా రారా తల్లి ఒకసారి.
Eating eggs is good for health.
జల్దీ.
బావ పిలుస్తున్నాడు.
నేనే మారుతున్నా. మరదలు మరదలు
నీకు బాగా, నీకు బాగా, ఈయనకు బాగా.
నాకు బావ,
మీ బావ వచ్చి రాదు చేస్తా.
మా బావకి నాకు చిన్న డిస్కషన్ నడుస్తుంది.
ముచ్చమంతా చిమ్మేచేసి గుండెల్లో నా గుండె తీసి ప్రాణమంతా నీకే పెట్టి ప్రాణంలో నా ప్రాణం పెట్టి
ఎందుకని
ఎందుకు వచ్చింది మధ్యలో?
పాట
మళ్ళీ మళ్ళీ
ఒకటి. యాక్చువల్గా మా బావ ఏ బర్రె బర్రె
నువ్వు నన్ను పిలిచావు, మళ్ళీ దాన్ని ఏడా పిలిచారు మీరు?
అది పిలిస్తే నోట్లో మాట వస్తుంది. పిలువు అసలే అది నా
అది పిలవాలా?
నా
భవి భవి నీ మరదలు బాత్రూమ్ పోతుంది.
సారీ my మరదలుగా చెప్పే మాట్లాడ కంపరం యో.
బాగోలేదు.
అయితే ఓ మంచి బాగా నా పేరు తీస్తున్నావు అంట, లైక్ అజ్జు ఇంకా మర్చిపో, అజ్జు ఫేవరెట్, అజ్జు లిప్స్, అజ్జు కళ్ళు. ఓ my God, ఏమో మాట్లాడుతున్నాడు మా బావ చెప్పారు.
ఎవడు చెప్పిండు నీకు?
బోలానా బోలానా తెలుగు
ఇంత సడన్గా పులిహోర వేసావేటి?
तेरे को बोला ना, तेरे को बोला ना, ये बड़ा एक्टर है, इसको मारे तो किधर भी गिर जाता.
అది బయటికి ఎలా బయటికి ఎలా ఎట్టేస్తుంది కానీ ఇక్కడ ఇక్కడ ఉంది, నువ్వు ఇక్కడ ఉన్నావు, ఇక్కడ ఉన్నావు.
ఇక్కడ నేను ఎక్కడా ఉన్నా, నువ్వు కూడా అయ్యో ఇట్లా పోయి ఇట్లా పోయినావు లోపలికి.
ఇక్కడ ఉన్నావు నువ్వు, నువ్వు ముడ్లో కూడా ఉన్నావు.
సరే మ్యాటర్ రా, పాయింట్కి రా.
సరేనే, ఇగో ఇవన్నీ వద్దు, పిల్లపు మాటలు, ఈ కొట్లాటలు ఇవన్నీ మనకు వద్దు. నీకు మంచి డీల్ ఇస్తా, పది రోజులు కాదు పదిహేను రోజులు, సరే ఇరవై రోజులు నీకు నచ్చినా నేను ఉంటా. నిన్ను ఇష్టపడడం ఇష్టపడడం ఏమో ఉంటాయి కదా, నువ్వు నన్ను ఏ విధంగా వాడుకో.
అదేంటి
నువ్వు కాదు తల్లి కళ్ళు పెద్ద చేసిన వాడుకోనా కానీ దీనికి కూడా ఆశ, దీని అవ్వ దీనికి.
అవును, నీ మీదనే ఉండాలి ఆశ మరి నాకు.
ఏ you should not touch me ఇప్పుడు కాదు, ఇంకా ఇంకా డేర్ కాలే.
ఏంటి
సో నేను ఇప్పుడు మీకు డేర్ ఇస్తానే, నువ్వు ఒకదాన్ని చేస్తా, దాన్ని కూడా
ఏం లేదు. ఎవరికి?
ఫస్ట్ డేర్ చెప్పు.
బొంగు చేస్తా నీతోని.
ఇప్పుడు ఏంటి, నేను డేర్ చేస్తేనే నువ్వు నాతో మంచిగా ఉంటావు.
మరి అవును, మన ప్రేమ
అలాంటి బొంగుల ప్రేమ నీతో నాకెందుకు రా పూక? వంద మంది ఉన్నారు రోడ్ల మీద.
వంద మంది వేరు,
అది నిజం.
అది అలా వంద మంది దగ్గర దొరికేది నా దగ్గర దొరుకుతుందా?
వంద మంది దగ్గర దొరికేదే నీ దగ్గర దొరుకుతుంది, కానీ నాకు వంద మందికి ఇచ్చే ప్రేమ లేదు. ఆ వంద మందికి ప్రేమ ఇచ్చేది నీకు ఇస్తా.
బాయ్ ముట్టుకోదు అట్లా. ఓకే సరే కానీ యో
అబ్బా,
నడుము నొప్పి వస్తుంది, నొక్కుదా.
ఏ ఎట్లా కనబడుతున్నాను? ఓకే ఎట్లా ఏం మసాజర్ అనుకున్నావా ఏమన్నా?
ఫస్ట్ నడుము నొక్కితేనే ఏదైనా. అసలు నువ్వు నడుము నొక్కు, లేదా చేతి నన్ను నొక్కు.
నడుము ఏదైనా బావి కోసం నొక్కుతా ఇప్పుడు.
అరే.
ఏంటి డేర్ డేర్ అంటున్నావు ఏంటి?
నీకోసం నీకేం నీకేం నొక్కాలి?
నాకేం నొక్కు, ఆమెకు నొక్కు.
ఏయ్ నా గుండెల్లో నువ్వేగా చిలక.
ఒక రిహార్సల్ చేస్తాను నేను.
ఏంటి అసలు
నాకు ఒక షూట్ ఉంది, అబ్బాయిని హక్ చేసుకొని ఇక్కడ ముద్దు పెట్టుకోవాలంట. ముద్దు పెట్టుకోను, హక్ చేసుకో.
నువ్వు ఎన్ని కలలు కన్నావన్నీ అక్కడ ఆపేస్తా, అర్థమైందా? అన్నీ మా దగ్గరికి వస్తాయి అవన్నీ.
ఏమిరా ఏమిరా ఏమిరా
అవన్నీ కలలు కనుక్కున్నాడు.
బావా నీకు డైలాగ్ గుర్తుందా?
కలలు కన్నావు వెళ్ళిపోతా కానీ చెయ్యను.
అలా కాదు,
ఆహా
తెంగి
డైలాగ్ డైలాగ్ గుర్తుందా?
ఏంటి బా కలలు కావాలి, కలలు ఏమని గుడ్డు దగ్గర పోకు బొద్దు రాయిస్తా.
కలాం గారు కలలు కనమన్నారు. సరే డేర్ ఎక్స్ప్లెయిన్ చేసి.
నేను చెయ్య డేర్ గీర్లు వాడి కోసం సొల్లా.
రైట్ తీసుకో బా.
ఫస్ట్ కాళ్ళు మనం.
రే రే తల్లి, నేను ఎన్నో మాటలు చెప్పి నువ్వు చేస్తావని చెప్పేసి అన్నాను రా.
సరే మా అన్న కోసం చేస్తా.
అది
ఏమిరా సొల్లగాడివి, బరాబర్ చేస్తా.
పగలనా బరానా ఇక్కడ చెప్పండి, బరాబర్ చేయాలి.
సరే చెప్పు కాదు ఈడు చెప్పు ఫస్ట్.
చలో గాయస్ ఓకేనా, కమాన్.
చలో నాటు.
సో దీనిలో మనకి ఎల్లో అవుతుంది. ఎల్లో గుడ్లు తర్వాత నేను తిన్న డైట్ ఇది మిగిలింది. నా మీద ప్రేమ అంటుందిగా, ఇది నువ్వు తినాలి.
అరే నేను నోట్లోనే తింటానా నేను?
పిచ్చిదానా తినమన్నా కానీ ఇక్కడ కాదు, ఒక ప్లేస్లో తినాలి.
ఓకే రా తల్లి, ఎక్కడైతే ఏముంది తినేద్దాం.
ఓకేనా, let's go గాయస్.
చిలప్ కాంప్లెక్స్ తినమన్నా తింటా నీకోసం.
చేస్తూ ఉంటుంది, పర్యవేక్షణలో జరుగుతున్నది. సో ఎవరైనా నిపుణులు ఉన్నప్పుడు చేయాలి, నానా నిపుణులు. సో ఒకవేళ మీ గర్ల్ ఫ్రెండ్ ఎత్తాలంటే నన్ను పిలవకండి, అట్లా ఎట్లా ఎత్తుతారు బాగా. నాది ఇది ఇది నడుము
సరే నీకు ఎలా కంఫర్ట్ అయితే అలా ఎత్తుకో.
కావు, డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి కొంచెం. మా ఇది ఎంత కంఫర్ట్గా అవుతుందో బా. ఓకే
ఎవరి కంఫర్ట్లు అనుకున్నా ఏం చేస్తాం చెప్పండి.
నీలాలనలో నీలాలనలో ఇక నా కన్నా మహారాణి.
పదండి.
ఇరుక్కుపోయినా ఇక్కడ నేను. ఇదిగో ఇదిగో ఇరుక్కున్న చూడు. ముద్దు పెట్టచ్చు.
ఏంటి అక్కడి వరకు మనం ఎక్కడి వరకు వెళ్తా అక్కడి వరకు వెళ్తాం. ఏంటి?
అయిపోయింది డ్రాప్.
మళ్ళీ ఎత్తుకో, మధ్యలో తింటావు.
ఏ దా నాకు గుద్ద ఓపిక లేదా డే నా మొట్ట డే దీని ప్రేమ రాలేదు.
ఏ తల్లి రారా రారా రారా.
దాని మీద
ఆగు, ఆమె వస్తుంది, ఆగు, ఆమె
నేను పోయి
ఓ నేను బెట్ట కాసాను కదా.
వస్తుంది, ఆగు.
నేను పోయి ఓవర్ సెట్ అవుతుంది బా.
ఆ, ఏంటి ఏమన్నా
అదే అడుగు అడుగు.
నేను పండునా.
మాటలు మాటలు మాటలు.
దా సో గాయ్స్ పండు ఈరోజు నా కోసం డేట్ చేస్తుంది.
హలో
Let's go. So bye Kittu bye, ఇప్పుడు చెప్తున్నాడు ఈరోజు భవి డేర్ చేస్తుంది. మళ్ళీ నువ్వు తర్వాత నన్ను ఏం గుద్దలం చేయకు, ఓకేనా? తర్వాత మనం మాట్లాడుతున్నా. ఇక కిట్టు బైక్ హెల్త్ బాగా రాత్రి గేమ్ ఆడిండు అదే పిఎస్ పైన. సో సో ఇప్పుడు ఏమన్నా అంటే మీకు నేను అవి వాటిని ఏమంటారు బాయ్?
గుడ్లు.
Egg yolks. So నేను తిన్న ఎగ్ యాక్స్ పండు నా కోసం తింటానంట. సో అదొక ప్లేస్ తిన్నా. వెయిట్, ఇక్కడ కాదు.
చెయ్యి పట్టుకోకు.
Come come you come man, come forward.
నాకు చలవుతుంది,
ఏ
చలవుతుంది నాకు. నేను ఇట్లా నడుస్తలేదు, రాను ఇక్కడే కూర్చుంటా.
ఏంది? సో గాయస్ ఇక్కడ మీరు చూస్తున్నారు, నన్ను ఎవరో ఫోర్స్ చేస్తారు తప్ప నేను ఎవరిని ఫోర్స్ చేయా.
ఇలా లేపి తెంగుతా.
ఏ లేకుండా. సో భవి భవీన్ కూడా రెండు ఉన్నాయి.
వాళ్ళిద్దరు చూడు, వాళ్ళిద్దరు వద్దే కదా చెప్పు. నువ్వు కూడా
నేను అయ్యా, నేను నా మరదల మీద వేస్తా.
నేను వేస్తా.
బాయ్, నువ్వు
సావిత్రిలాగా ఆనాటి ఒకటి శ్రీదేవి హైట్ ఉన్న బ్యూటీ, ఈ రెండిట్లో పోటీ.
ఏయ్ దేంట్లో కాంపిటీషన్ తగ్గదు నాకు.
అరే
సరే వెళ్దాం, let's go.
నాకేమైనా ఇప్పించు.
ఎక్కడికి చెప్తారా? మీరిద్దరు మీ ఇద్దరు లేరు, మీరిద్దరికి.
అన్ననే.
మెరిపే సాగరా ఈ గమనం నీదిరా.
కొంచెం ఇప్పుడు ఇస్తాడేమో అడుగు.
भाई एक दो मिनट के लिए ले देते, अभी लेके आते इधर इधर
हमारा कार उधर है, नहीं है तो फोटो
इधर समाधि के पास आ।
ఏంటి?
ఆడా
సామాన్ దగ్గరకు అన్నాడు అన్న, సామాన్.
ఏ వెళ్ళిపోతారేమో. दो मिनट दो मिनट ఆరు.
ఆ అభి ఆ జాओ. పారిపోతున్నావా? పారిపోతున్నావా?
సో మనం ఇప్పుడు లోపలికి వెళ్ళి తినాలి.
నీకోసం సావు అన్న
కోసం వస్తా, నా ప్రాణం ఇస్తా.
నాకేమైనా అవుతుందేమో.
ముస్లిం కదా.
అరే నిజంగా పోవాలా?
సమాధి మీద కూర్చొని
వెళ్ళు, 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 వెళ్ళు. అరే వెళ్ళరా, వెళ్తావా?
తళాంకు తక జం తదీం తనక జం తళాంకు తక జం తదీం తనక జం తళ.
ఆ ఎల్లో యాక్స్ తీసుకో.
అక్క
ఎల్లో యాక్స్ ఇవ్వండి, ఎల్లో యాక్స్ ఇవ్వండి.
భయం అవుతుంది, ఎవరైనా రావచ్చుగా? నేను వచ్చాను.
మీ ఐటమ్ తీసుకెళ్ళండి.
తమ్ముడు భయం అవుతుంది తమ్ముడు.
లే, లే, లే. వెళ్ళు, లోపలికి వెళ్ళి కూర్చో నేను ఫాస్ట్.
వెళ్ళాలి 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 ఫాస్ట్గా. ఎక్కడ మళ్ళీ లోపలికి వద్దు, ఇక్కడే.
లోపలికి జల్ది కూర్చోండి.
దేవుడా దేవుడా దేవుడా, అందరు బాగుండాలి, నేను ఉండాలి అందులో. Please please.
జల్దీ ఫాస్ట్.
మేము ఎవరిని డిస్టర్బ్ చేయం, మీరు ఎవరిని మమ్మల్ని డిస్టర్బ్ చేయకండి.
అమ్మో.
అమ్మో, నాకు భయం అవుతుంది. ఏదా?
வாராய் நான் உன்னை தேடி வந்தே.
బాబోయ్, కొంచెం భయం అవుతుంది నాకు నిజంగానే.
అక్క, ర్యాప్ పాడుతుంది అగో. ఆగు, ఆగు.
భయం అవుతుంది నాకు.
అమ్మో.